మార్చి నెల 25, 26, 27 తేదీల్లో కన్యా రాశి వారికి అదృష్ట గడియలు మొదలు. వీరి జీవితం మునుపెన్నడూ చూడని రీతిలో మారిపోతుంది. మార్చి నెల 25, 26, 27 తేదీల్లో కన్యా రాశి వారి జీవితంలో మహాద్భుతమైన మార్పులు అయితే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వీరు కన్నకలలు అన్నీ కూడా నిజం కాబోతూ ఉన్నాయి. వీరి జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారుతుంది. మీ విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా కూడా అంతా కూడా అనుకూల వాతావరణమే కనిపిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని మీ పనులు కాక నిరాశ చెంది ఉన్నారా? అయితే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. స్త్రీ వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, వ్యాపార వశీకరణ, ధన వశీకరణ, కుటుంబ వశీకరణ చేయబడును. తీరని ఏ సమస్యలకైనా ప్రత్యేకమైన పూజ వశీకరణలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, డబ్బులు, పెళ్లి సమస్యలు, సంతానం లేకపోవడం, దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా పరిష్కారం చెప్పబడును. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యలకి పరిష్కారం లభిస్తుంది.
ఈ రాశికి సంబంధించినటువంటి వారు ప్రారంభించిన పనులలో ఆటంకాలు అనేవి ఈ సమయంలో తొలగిపోతాయి. ఇప్పటి వరకు కూడా మిమ్మల్ని కష్టాల పాలు చేసినటువంటి సమస్యలన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. శ్రమకు తగిన ఫలితం దక్కుతుంది. ఒక వార్త మీలో చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. ఒత్తిడి పెరగకుండా ముందు చూపుతో వ్యవహరిస్తే మేలు. కనకధారాస్తవం చదివితే మేలు జరుగుతుంది. ప్రారంభించిన పనుల్లో విజయం సాధిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు కూడా జరుగుతాయి. ఉద్యోగంలో శ్రమతో కూడిన ఫలితాలు ఉంటాయి. మీ ధైర్యం మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. వ్యాపారం వృద్ధి చెందుతుంది. ధనలాభం సూచితం. శుభ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. గొప్పవారితో పరిచయాలు అనేవి ఏర్పడతాయి. గౌరవ సత్కారాలు కూడా అందుతాయి. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. వారాంతంలో మీకు అన్నీ కూడా శుభ ఫలితాలే కనిపిస్తున్నాయని చెప్పడంలో కూడా సందేహం లేదండి. కన్యారాశికి సంబంధించినటువంటి వారికి వీరి జీవితం అంతా కూడా పూర్తిగా మారిపోతుంది. వీరు కోరుకునే జీవితం వీరికి దక్కుతుంది. ఆదాయము పెరుగుతుంది. శుభ కార్యక్రమాలు జరుగుతాయి. గృహ లాభం కలుగుతుంది. ఆధ్యాత్మిక చింతన కూడా పెరుగుతుంది. దైవ దర్శనాలు వంటివి కూడా కలుగుతాయి. అప్పుల బాధలు తొలగుతాయి. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. కన్యారాశి వారు 2025లో మరిన్ని శుభ ఫలితాలు పొందడం కొరకు గురుదక్షిణమూర్తి స్తోత్రాన్ని పఠించడం మేలు. ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయండి. అలాగే కనకధార స్తోత్రాన్ని పఠించండి. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, దైవ దర్శనాల వలన వీరికి అన్నీ కూడా శుభ ఫలితాలే కలుగుతాయని చెప్పడంలో సందేహం లేదండి.
కన్యారాశికి సంబంధించినటువంటి వారికి మార్చి నెల 25, 26, 27 తేదీల్లో వీరికి అదృష్ట గడియలు అయితే మొదలు కాబోతూ ఉన్నాయి. ప్రారంభించిన ప్రతి పనిలోనూ కూడా విజయాన్ని సాధిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. ఉద్యోగంలో శ్రమతో కూడిన ఫలితాలు ఉంటాయండి. మీ ధైర్యం మిమ్మల్ని చాలా గొప్పవారిని చేస్తుంది కనుక
మీకు ఈ జీవితం అంతా కూడా చాలా బాగుంటుంది. గొప్ప వారితో పరిచయాలు అనేవి కూడా ఏర్పడతాయి. గౌరవ సత్కారాలు కూడా అందుతాయి. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు కూడా సంపాదిస్తారు. వారాంతంలో మీకు అన్నీ కూడా శుభ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో కూడా అసలు సందేహమే కనిపించడం లేదు. ఈ కన్యారాశికి సంబంధించినటువంటి వారికి వీరి జీవితం అంతా కూడా ఈ సమయంలో చాలా మంచి మార్పులు అయితే తెస్తుంది. ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించారో వారు కన్యారాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. కన్యారాశి వారు ఎప్పుడూ కూడా మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత మంచి నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలు తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలు పరికిస్తూ ఉంటారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారి జీవితంలో స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనసు వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి కూడా వీరైతే లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఏ విధమైన ఫలితం ఉంటుంది అని బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా విడిచిపెట్టరు. అద్భుతమైనటువంటి ఫలితాలు కూడా చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దానిని వీరు సహనంతో వ్యవహరిస్తారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకో కన్య చేతిలో ధాన్యపు వంక ధరించి పడవ ఎక్కి నదిలో ప్రయాణం చేస్తున్న చిహ్నము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా కన్యా రాశి వారి జీవితంలో చెప్పవచ్చండి. ఈ కన్యా రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా కనిపిస్తోంది. మీరు ఏదైతే జీవితం కోరుకున్నారో ఆ జీవితమే మీకు లభిస్తుంది. మీరు మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మీ జీవితం మారబోతూ ఉంది. కన్యా రాశి వారికి ఉద్యోగ రంగంలో గణనీయమైన వృద్ధి అయితే ఈ సమయంలో కనిపిస్తోంది. ఈ సంవత్సరం ప్రారంభంలో శని ఆరవ ఇంట్లో ఉండడం వల్ల క్రమశిక్షణ, దినచర్య మరియు పని పట్ల క్రమబద్ధమైన విధానం పైన దృష్టి పెరుగుతుంది. ఈ స్థానం మీ యొక్క కృషికి మరో ధైర్యాన్ని, మద్దతు కూడా ఇస్తుంది. ఉద్యోగ బాధ్యతలను విస్తరించుకోవడానికి, సవాలుతో కూడిన ప్రాజెక్టులు చేపట్టడానికి లేదా ఉత్పాదకతను పెంచే కొత్త నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవడానికి ఇది చాలా మంచి సమయంగా చెప్పవచ్చండి. ఈ రాశి వారికి మే నెల నుండి కూడా ఈ సంవత్సరం అంతా కూడా గురువు మిథున మరియు కర్కాటక రాశిలో సంచరిస్తాడు. దీని కారణంగా మీ ఉద్యోగ జీవితంలో కొత్త లక్ష్యం, ఆత్మవిశ్వాసము కలుగుతాయి. కొత్త ప్రాంతాలు లేదా బాధ్యతలను స్వీకరించడానికి మీరు సిద్ధంగా ఉంటారు. నెట్వర్కింగ్ చేసుకోవడానికి, ఉద్యోగంలో పెద్దలతో మంచి సంబంధాలు ఏర్పరచుకోవడానికి కూడా ఇది చాలా మంచి సమయము. దీని కారణంగా మీకు కొత్త ఉద్యోగ అవకాశాలు లేదా అనుభవజ్ఞులైన వ్యక్తుల మార్గదర్శకత్వం కూడా లభిస్తుంది. పెద్ద పదవుల్లో లేదా మేనేజర్ పదవుల్లో ఉన్నవారికి సమయం నాయకత్వ నైపుణ్యాలు కూడా మెరుగవుతాయి. దీని కారణంగా మీరు తమ యొక్క టీంను విజయం వైపు నడిపించగలుగుతారు. అయితే కొన్నిసార్లు భయం కానీ, అనుమానం కానీ ఉండడం జరుగుతాయి. ఈ రాశి వారికి వీరి జీవితంలో నష్టపోయే అవకాశాలు అయితే అధికంగా ఉంటాయండి. అటువంటి అవకాశాలు వచ్చినప్పుడు మీ రంగంలో నిపుణులు లేదా పెద్దవారి సలహాలు తీసుకుని ముందుకు వెళ్ళడం చాలా మంచిది.
ఈ రాశి వారికి సంవత్సరం ఆర్థికంగా స్థిరత్వం మరియు వృద్ధినిస్తుంది. సంవత్సర ప్రారంభంలో మీకు స్థిరమైన ఆదాయం ఉంటుంది. దీనికి ప్రధాన కారణం మీ ఉద్యోగ వ్యాపారాల్లో విజయాలు మరియు శని యొక్క ఆరవ ఇంట్లో ఉండడం చేత మీకు కలిగే క్రమశిక్షణ. కన్యా రాశి వారి సంవత్సరం ఆర్థిక బాధ్యతలను కూడా ఆస్వాదించవచ్చు. వ్యక్తిగత సౌకర్యాల కోసం మరియు కుటుంబ అవసరాల కోసం కూడా డబ్బు ఖర్చు చేసే అవకాశాలు అయితే ఉంటాయండి. ఈ సంవత్సరం మొదట్లో పొదుపు పెంచుకోవడం కూడా ముఖ్యమని మనం గమనించవచ్చు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయి కూడా ఈ వీడియో ద్వారా అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. కన్యారాశి వారు పెద్ద పెద్ద కార్యక్రమములను కూడా స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వీరికి తారసపడినప్పుడు వారికి ధైర్యం బలము వస్తాయండి. అయితే కన్యారాశి వారికి తగినంత తెలివితేటలు ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే వీరిలో ఉండదు. ఈ రాశి వారు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారి జాలి పడటాన్ని లక్షణాలు కలిగి ఉంటాయి. జన సమధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకొనుటకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడతారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలను నెత్తినెత్తుకొని చిరకాలము బాధపడతారు. ఈ రాశి వారు తప్పులు చేసిన దాన్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహం చేస్తారు. చేయి చాపిన చోటల్లా కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పాలవుతారు. ఈ రాశి వారికి చిన్నతనంలోనే వివాహమైన వారికి అపేక్ష అధికంగా ఉంటుంది. భార్య బిడ్డలను విడిచిపెట్టి వేరే కారం వేరే ఊర్లో ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశి వారు తమ జీవిత పర్యంతము కూడా స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోతుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు చక్కని పొదుపు, భర్తని సరిదిద్దుకొనగలననే గడుసరితనము కూడా కలిగి ఉంటారు. కన్యా రాశి వారు ధరించాల్సినటువంటి రత్నాలు: ఉత్తర నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి.
కన్యా రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి.
ఒక ఆదివారం రోజున బంగారంలో పొదిగిన కెంపును శివాలయంలో అభిషేకం చేయించి గోధుమలు దానం ఇచ్చి ఉంగరపు వేలుకు ధరించాలి. హస్త నక్షత్రం వారు ముత్యాన్ని ధరించాలి.
Thank you for watching.
ఒక సోమవారం రోజున దుర్గాదేవి కుంకుమ పూజ చేయించి బియ్యం దానం ఇచ్చి ఉంగరపు వేలుకు వెండిలో పొదిగిన ముత్యాన్ని ధరించాలి. చిత్త నక్షత్రం వారు పగడాన్ని ధరించాలి. మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి వారికి అష్టోత్తర పూజ చేయించుకుని కందులు దానం ఇచ్చి ఉంగరపు వేలుకు వెండిలో పొదిగిన పగడాన్ని ధరిస్తే మేలు జరుగుతుంది. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి అయితే మనమైతే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు.